ఒక విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలాగా ఉన్నది. ఆయన తీసుకునేటువంటి, అంటే అధికారం ఉన్నప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు కాస్త కోస్త తప్పులున్నా బయటపడవు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత తీసుకునే చర్యలు కానీ నిర్ణయాలు కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవాలి. మరి జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన కంటే ఆవేశం ఎక్కువగా ఉంది, చాలా స్పీడ్గా వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఏదైతే అదైంది అనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టున్నాడు ఆయన. ఎందుకు చెప్తున్నానంటే, సామెత ఉంది, అసలే కోతి ఆ పైన కళ్ళు దాగింది, ఆ పైన నిప్పులు దొగ్గింది, దాని పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి అన్నట్టుంది. ఒక పక్కనేమో అధికారాన్ని కోల్పోయాడు ఆయన, ముఖ్యమంత్రి పదవి పోతే పోయింది, కనీసం ప్రతిపక్ష నాయకుడి పదవి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక జస్ట్ ఆయన ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే పరిగణించబడుతున్నటువంటి పరిస్థితి. గత మాజీ ముఖ్యమంత్రి లేకపోతే ఒక పార్టీకి అధ్యక్షుడు, ఇప్పుడు ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏంటి అంటే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. హైకోర్టుకు పోయినా సుప్రీంకోర్టుకు పోయినా నాకు తెలిసైతే స్పీకర్ నిర్ణయం, స్పీకర్ కూడా ఒక రాజ్యాంగ ధర్మాసనం కాబట్టి ఆయన యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా ఒక రాజ్యాంగ ధర్మాసనం ఇంకో దాంట్లో జోక్యం చేసుకుంటుందనేటువంటి ఇంతకు పూర్వం జరగల, ఇక ముందు జరుగుద్దని కూడా అనుకోవటానికి వీల్లేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, ఈ జరిగినటువంటి వర్గ తగాదాలని హత్యలు, రాజకీయ హత్యలుగా చూపించి ఢిల్లీలో ధర్నా చేసినటువంటి పరిస్థితి. అంటే ఆయనకి ఇప్పుడు ఇమీడియట్గా ఏదో ఒకటి చేయాలా, ఆయన ఆలోచన ఏంటంటే ఇమీడియట్గా ఏదో చేయాలా, ప్రజలను డైవర్ట్ చేయాలా, లేకపోతే జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవాలా, ఈ తహతహ ఈ ఆరాటం ఆయన ఢిల్లీలో ధర్నాకు ప్రేరేపించింది. ఇక్కడ జనరల్గా ఏంటంటే ప్రభుత్వానికి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంగా భావించి ఇండియా కూటమి సభ్యులంతా కూడా, ఇండియా కూటమికి సంబంధించినటువంటి నాయకులు అఖిలేష్ యాదవ్ గారితో మొదలుపెట్టి అందరు పెద్ద పెద్ద నాయకులంతా ఈయన జరిగినటువంటి ధర్నాకు వచ్చి ఆయనకు సంఘీభావం తెలియజేసినటువంటి పరిస్థితి. అంటే ఇండియా కూటమి సభ్యులు, ఇండియా కూటమి నాయకులు వచ్చి మద్దతు తెలియజేసినందుకు ఈయన సంతోషపడాలో లేకపోతే విచారపడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన ఇప్పుడున్నాడు. ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా, ఎవరు అవునన్నా కాదన్నా గత 10 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని చాలా కేసుల విషయంలో ఎంతో కొంత మోడీ గారి మద్దతు, మోడీ గారి సపోర్ట్ ఉంది ఆయన. అయితే ఆయన చేసినటువంటి దుందుడుకు చర్యల వల్ల క్రమంగా ఏమైపోతున్నాయంటే ఆయన పూర్తిగా ఎన్డీఏకి దూరం అయిపోతున్నారు, మోడీ గారికి దూరం అయిపోయి ఇండియా కూటమికి దగ్గర అవుతున్నటువంటి పరిస్థితి. అంటే క్రమంగా గతంలో వచ్చినటువంటి శివకుమార్ గారితో మాట్లాడాడు, కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీ విలీనం చేస్తారనేటువంటి వాదనలు, రూమర్స్ ఏవి వచ్చినాయో ఈయన చేసేటువంటి చేష్టలు, ఈయన చర్యలు కూడా దానికి అనుగుణంగానే ఉన్నాయి. ఆ పరిస్థితులు వస్తే 5 సంవత్సరాల కాలంలో మరి ఈయన ఈ కేసులను ఎదుర్కోవాల్సి ఉంది. కేసులు రోజువారీ విచారణకు వస్తూ ఉన్నాయి. ఒక పక్కన వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఒక పక్కన స్పీడ్ అందుకుంది. దస్తగిరిని నేరస్తుడిగా కాకుండా సాక్షిగా కోర్టు పరిగణించింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఒక పక్కన వివేకానంద రెడ్డి గారి హత్య కేసు స్పీడ్ అందుకుంది. ఒక పక్కన ఈయన పైన ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసులు రోజువారీ విచారణ చేయాలని చెప్పి తెలంగాణ హైకోర్టు సిబిఐ కోర్టుకు ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుత పీరియడ్ సంధికాలం, గడ్డుకాలం అని చెప్పుకోక తప్పదు. ఈ కేసుల విచారణ వేగమైతే వాటిలో జడ్జిమెంట్స్ వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించలేము. చూద్దాం ఏం జరుగుతుంది.